సో గైస్ ఫైనల్లీ మేము నడుచుకుంటూ నడుచుకుంటూ ఇంటికాడికి అయితే వచ్చేసినాం. అండ్ గైస్ ఇప్పుడు ఇంటికి పోయినాక మన ఇంట్లో రియాక్షన్ ఎట్లా ఉంటుందో చూడాలి. ఒకవేళ అలా ఫేస్ పైన కోపం ఉంటే మమ్మల్ని తిడతానని అర్థం, ఒకవేళ కోపం లేకుంటే సరే వదిలేసే పండుగ రోజు కదా అని అన్నట్టు గప్పుకుంటారు అన్నమాట. అది మంట దయ్యం అంటదాన్ని, మంటలా కొట్టదు దయ్యం అది.
సిల్వర్ బోర్డు, సిల్వర్ బోర్డు చూడు,
కాదురా నిజం బే, మంట దయ్యం అది. చూడుగా మంటలాగా మెరుస్తలేదా?
సిల్వర్ బోర్డు చూడు, ఇత్తలకి ఇత్తలకి.
నైట్ టైం ఆ కొడుకులు ఎట్లా అంటే అట్లే నడిపోతారు, కొంచెం దూరంకి నడవాలి. చూడండి గైస్ ఎంత స్పీడ్ అవుతుందో, అది దూసుకు వెళ్ళిపోతుంది. ఆడ ఎవరో వస్తున్నారు. Hey guys, good morning, welcome back to my new blog guys. First అయితే మీ అందరికీ హ్యాపీ మకర సంక్రాంతి. అండ్ గైస్ మేమైతే చీకటిలో రన్నింగ్ పోతున్నాం. అండ్ గైస్ ఎక్కడ ఏముందని అసలు ఏం తెలుస్తలేదు, మొత్తం చీకటి చీకటే. చూడండి గైస్ ఎంత చీకటి ఉంది చూడండి ఒకసారి. లారీలు బస్సులు తప్ప ఏం కనిపిస్తారు రోడ్ల మీద, అంతా చీకటి. ఎట్లా దూసుకు వెళ్ళిపోతారు చూడండి గైస్. టైం 6 అవుతున్నా సరే ఇంతకాలం చీకటి ఉంది ఊర్లో, అసలు ఎవరు కనిపిస్తలేరు. నేను ముందరికి వెళ్తుంటే నాకు అసలు కింద ముందర ఏముంది కూడా కనిపిస్తలేదు. ఇప్పుడు ఫేస్ పైన టార్చ్ చేసిన, వీడియో ఆన్ చేసిన కాబట్టి. సో ఇక్కడ చూడండి రన్నింగ్ చేసుకుంటే మళ్ళీ రిటర్న్ కూడా వెళ్ళిపోతున్నారు. మా ఊరేనా లేదంటే వేరే ఊరిలో తెలియదు. సో వెళ్ళిపోతున్నారు, ఫోన్ టార్చ్ చేసుకొని ఉరుకుతున్నారు గాయస్ ఇంత చీకట్లో. వావ్, తొందర రారా, ఎందుకు నడుచుకుంటూ వస్తున్నారా నువ్వు? ఉరగనీకే రాదా
ఉడకనిక రాదంటే మీకు స్పీడ్ ఉరుకుతా కానీ దమ్ము వస్తుంది అంతే.
మరి, మాకేమొస్తుంది?
మీకు ఆయాసం వస్తుంది, పాయసం వస్తుంది. ఇయ్యను కాదా,
ఎవరనుకున్నారా?
నేను సందీపాన్ని అనుకుంటా.
మన ఎవరో రా ఇక సరే.
పోతారు.
ఆల్రైట్ గైస్, ఫైనల్ ఒక రౌండ్ అయితే అయిపోయింది. అది ఇప్పుడు మళ్ళీ మేము మా ఊరు గేట్ దగ్గరికి వెళ్తున్నాం, పెద్దటం గేట్ దగ్గరికి. అక్కడికి వెళ్ళి ఎక్సర్సైజ్ చేయాలి.
నేనేం
మేము స్పీడ్ ఉరుకుతున్నాం కానీ ఈ పొట్టోడు ఏమో కూడా అవసరం లేడు. సో వాని వల్ల మాకు భయం అవుతుంది. ఏట రాత్రికి ఏం వచ్చి వేసుకో తెలియదు, అంత చీకటి ఉంది ఇట్లకెళ్ళి అయితే. సో మా ఊరికి రెండో గేట్ కాడికి వచ్చినాం, రెండో ఊరు దాకా. సో మళ్ళీ రిటర్న్ తిరిగి ఇప్పుడు మా ఊరికి వెళ్తున్నాం.
స్పైడర్ మ్యాన్ పవర్ రావాలి, చెప్పులు తెగినా సరే.
సో గైస్ వెళ్దాం. ఆల్రైట్, సో గైస్ ఫైనల్లీ ఉరుకుతున్నాం మేమైతే. చూడండి చూడండి గైస్ ఇక్కడ ఎంత చీకటి ఉందంటే అసలు చెప్పలేమన్నమాట. అంత చీకటిలో ఉరుకుతున్నాం, టార్చ్లు పట్టుకున్నట్లే. టైం ఇప్పుడు 6 అయిపోయింది, 6:30 అవుతున్నా సరే లైట్ వస్తుంది, మొత్తం చీకటి ఉంది.
నేనైతే కొంచెం ఆగండి, నిజంగా
సో గైస్ సెకండ్ సారి కూడా మేము ఫైనల్ ఉరుకుకుంటూ ఉరుకుంటూ వచ్చినాం. సో ఆ రోహిత్ గడు ఎడికి పడ్డాడు మళ్ళీ చూడండి, ఆడ వస్తున్నాడు అవలగాడు. ఉరుకుకుంటూ రాండి ఉరుకుకుంటూ రానే రాడు అసలు. అయితే ఏమైనా పెద్ద పెద్ద మాటలు కూడా నేను ఉరుకుతా ఇరుకుతా అన్నాడు, కానీ ఏమో ఇక్కడ యాక్షన్ ఒకటి చెప్తాం ముందర. చాలా ఘోరంగా దమ్ము వస్తుంది. ఎడు వస్తున్నాడు, ఎడు వస్తుంది టార్చ్ పట్టుకొని. అరే ఏమైనా మళ్ళీ ఉరుకుతాను, మళ్ళీ నా చూడు వస్తున్నాడు.
లైట్ తీసుకోము.
ఆల్రైట్, సో గైస్ ఇప్పుడు మొత్తం ఎక్సర్సైజ్ మొత్తం అయిపోయినట్టే. సో ఎక్సర్సైజ్ అంటున్నా, రన్నింగ్ మొత్తం అయిపోయినట్టే. సో ఇప్పుడు ఎక్సర్సైజ్ చేయాలి వెళ్ళి. ఇంకా ఎక్సర్సైజ్ చేద్దామంటే కూడా చాలా అంటే చాలా చీకటి ఉంది. ఇంకా రోడ్డు పైన మేము ఎక్సర్సైజ్ చేయాలంటే ఆ రోడ్డు పైకి వెళ్ళి పాములు వచ్చి తెలియదు, ఏం పురుగులు వచ్చి తెలియదు. కాబట్టి కొంచెం చూసి చేసుకోవాలి. నిజంగా చాలా చాలా దమ్ము వస్తుంది. ఫస్ట్ టైం కదా గైస్, అందుకే చాలా గ్యాప్ తర్వాత నేను రన్నింగ్ చేసిన, అందుకు ఇంత దమ్ము వస్తుంది. అది కాక నా వెయిట్ కూడా పెరిగింది.
బేటే నేను ఎప్పుడు చేసినావు?
అప్పుడు నేను 50 ఉంటే ఇప్పుడు 70 అయిపోయినా, అంటే 20 kgs పెరిగినా. అండ్ పెరిగిన తర్వాత ఫస్ట్ టైం రన్నింగ్ చేసిన కాబట్టి ఇంత దమ్ము వస్తుంది.
ఎంత పక్కకైనా నువ్వు
నువ్వు ఉన్నదే బక్కగా, ఇంకేం బక్కగా అయినా.
నిజంగా.
ఆల్రైట్ గైస్, ఫైనల్ ఎక్సర్సైజ్ మొత్తం అయిపోయింది. అండ్ దగ్గర దగ్గర 7 కానీ ఇంకొంచెం అయినా సరే ఇంకా తెల్లగా అవుతలే. సో తెలియదు తెల్లగా అవుతుందా కాదా అనేసి, ఇంకా 7:30కు అవుతుందో మళ్ళీ 7 గంటలకు అవుతుందో తెలియదు. కానీ ఎక్సర్సైజ్ వర్కౌట్ మొత్తం అయిపోయింది. అండ్ గైస్ ప్రశాంతంగా 10 నిమిషాలు మెడిటేషన్ చేద్దాం, ఎప్పటిదాకా తెల్లగా అవుతుంది అప్పటిదాకా. దాని తర్వాత కొన్ని రీల్స్ గీల్స్ చేసి తొందరగా ఇంటికి వెళ్ళాలి అంటే గైస్ మళ్ళీ ఇంట్లో వాళ్ళు తిడతారు. అసలు ఈ పండుగ రోజు కాబట్టి ఇంట్లో ఏదైనా ఒక పని ఉండి ఉంటుంది, లేకున్నా సరే మన వాళ్ళు చెప్తూనే ఉంటారు కాబట్టి. సో తొందరగా మనం 2-3 రీల్స్ తీసుకొని మంచిగా వెళ్ళిపోదాం తొందరగా ఇంటికి. పోయినాక చూద్దాం ఏమేమి పని ఉంది ఏమేమి లేదని మనకు తెలియదు. సో ఇంటికి పోయినాక తెలుస్తుంది. సో గైస్ ఫస్ట్ అయితే వెళ్ళాం మెడిటేషన్ చేద్దాం, దాని తర్వాత ఇంటికి వెళ్దాం. ఓకేనా, let's go.
So ఈ అన్న ఏమో వేణింగ్ వచ్చింది, ఈ అన్న ఎవరేమో నాకు కూడా తెలియదు అంతగా అనుకోకాని మా అన్ననే. సో చూడొచ్చు చెట్టు ఎంత పెద్దగా ఉంది, బండిలు అయితే చాలా వేగంగా దూసుకొస్తున్నాయి చూడొచ్చు మీరు. సో ఏమో చేస్తున్నాడు ఈ అన్న, చూద్దాం. అందకపోవడం వల్ల కింద పడడానికి దగ్గర పడ్డాడు. మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం. మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒకసారి కంటిన్యూ కంటిన్యూ.
చెప్పులేవరా?
ఓ అంటే షార్ట్ కటా. సో ఈ అన్న అయితే చాలా ప్రయత్నిస్తున్నాడు కోతిలాగా. సో ఆఖరికి గమ్యానికి చేరుకున్నాడు. డిప్స్ 2 3 ఒకటి ఇంకొకటనా 10. ఓ చాలా వీక్గా ఉన్నాడు. సో అంత అయిపోయిన తర్వాత అన్న ఫేస్ చూద్దాం.
అమ్మా.
సో చూడొచ్చు అన్న బిజీ. అమ్మ మోడల్ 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 అంటే చింజటంలో మోడల్. సో గాయ్స్ చూడొచ్చు, ఇప్పుడు దాకా డిప్స్ కొట్టినందుకు అన్నకి చెయ్యి అయితే మొత్తం
కాచులు గుచ్చుకోవాలి అని చెప్పి జింగిలి
ఏడా ఏడగుచ్చుకున్న కాసులు.
ఆడ గుచ్చుకోపోయి ఫస్ట్ కింద ఉన్నా.
ఫస్ట్ ఇట్లా ఆ కొమ్మ పట్టుకొని కింద పడినప్పుడు కాచు పేకలు గుచ్చుకోపోయినాయి. సో అందువల్ల అవి గుచ్చుకోయినా సరే డిప్స్ కొట్టిందంటే గ్రేట్.
సో గైస్ ఫైనల్లీ చూసుకొని నాకు చెప్పిన ఇంటికాడ వచ్చేటప్పుడు, అరే రన్నింగ్ పోయేటప్పుడు రన్నింగ్ పోకన్నా ముందే బాత్రూమ్ పోవాలిరా, బాత్రూమ్ పోకుంటే ఒకవేళ రన్నింగ్ పోయేటప్పుడు మధ్యలోనే వస్తానని చెప్పినా అయినా సరే ఆయన లేడు. సో పోకుండా రిటర్న్ వచ్చేసిండు. అండ్ గైస్ ఇక్కడ చూడండి ఇప్పుడు ఏం చేస్తున్నాను, చేనులోకి పోయి మరీ కూర్చుంటాను బాత్రూమ్. ఇక్కడ నీళ్ళు కూడా లేవు. సో ఆకులుతున్నా లేదంటే రాలుతున్నా పని చేసుకోవడానికి ముందు చెప్పిన నేను రన్నింగ్ పోయేటప్పుడు మెయిన్ ఫస్ట్ బాత్రూమ్ పోవాలి, బాత్రూమ్ పోయినాకనే రన్నింగ్ పోవాలంటే ఏం లేడు వాడు, సీరియస్ తీసుకోలేడు. సో ఇప్పుడు చూడండి చేనులో పోయి కూర్చుండు. సో చూడండి అక్కడ టార్చ్ కనిపిస్తుందా, ఆడే చేనులో పోయి కూర్చుండు. అరే తొందర రారా, లేదంటే షెన్నుడు వచ్చిన అనుకో పట్టుకొని అంతా చూడు మరి. చూడండి గైస్, అందుకే గైస్ మీరు కూడా ఎప్పుడైనా రన్నింగ్కి వెళ్తే సో ముందు బాత్రూమ్ కొండి, బాత్రూమ్ పోయిన తర్వాత రన్నింగ్ కొండి. ఎందుకంటే గైస్ పోలేరు అనుకో, ఒకవేళ రన్నింగ్ చేసేటప్పుడు మధ్యలోనే సడన్గా అర్జెంట్ రావచ్చు, అప్పుడు ఏం చేస్తారు, ఒక మాట నాకు చెప్పండి అంతే. అందుకే ముందే వచ్చినా రాకున్నా ఒకసారి పోయి రావాలంతే, అది పోయి రావాలంతే. రాకపోతే పోయలేరు అనుకో ఇంకా మధ్యలో వస్తే ఇంకా మనం ఏం చేయలేమని అనుకుంటున్నాం. మధ్యలో మనకు ప్లేస్ కూడా దొరకవు, నీళ్ళు ఉండవు, ఏముండవు. సో కాబట్టి ఇంటికాడికి పోయేసిన బెటర్ అన్నమాట. ముందు జాగ్రత్త అంట, ముందు జాగ్రత్త అంటారు కదా, సో అది ముందు జాగ్రత్త. అది చేసిన తర్వాతనే రన్నింగ్కి రావాలి. అర్జెంట్ వస్తే ఇక ఏంలాగా పరిస్థితి అయిపోతుంది అనమాట. సో ఇటు చేను అయితే కూర్చుని కానీ నీళ్ళు లేవు, ఏం లేవు. సో ఇప్పుడు ఆడు దేనితో <laughs> చేసుకుంటారో ఆనికే తెలియాలి. అండ్ గైస్ ఫైనల్లీ మా వర్కౌట్ మొత్తం అయిపోయింది. అండ్ గైస్ ఇప్పుడు మేమైతే రిటర్న్ ఇంటికి వెళ్తున్నాం. ఎందుకంటే గైస్ ఇప్పుడు 7 అవుతుంది టైం అయినా సరే మన సూర్యుడు అయితే బయటికి వస్తలేడు. అండ్ గైస్ ఇంకా కొంచెం లేట్ అయితే ఇంటికి వెళ్ళి ఫోన్ చేసి తిడతారు, ఏమైనా రన్నింగ్ పోయారు అక్కనే పోయి ఇంటికి వస్తారు రారా అనేసి. ఎందుకంటే అసలే పనిగా ఉంది కాబట్టి గైస్ ఇటు చూడండి చేనులో పడి తిల్లాడుతుండు. అరే నీళ్ళు దొరికినాయారా? ఊళ్ళలో అంటారు కదా ఒకవేళ బాత్రూమ్ వస్తే నీళ్ళు అవసరం లేదు, రాళ్ళ ఏమంటారు రాళ్ళతో కానీ ఆకులతో పని చేసుకోవచ్చు అన్నట్టు. సో వాడు అట్లే చేసుకుంటూ చూడండి వస్తున్నాడు. ఎగ్జాంపుల్ నువ్వేరా అవలాగా నీకు నువ్వు చెప్పినా కదా ముందే నేను
ఏ ఆగు, నువ్వు ముళ్ళు గుచ్చుకొని లోపలికి.
చీ నడిపోయినాడు అవలాగా కడుక్కోకుండా వచ్చినావు.
అసలు వచ్చేటప్పుడు బయటికి
ఆడ నీళ్ళు తెచ్చిండు వాడు అడగరా బాబు.
నిజంగా ఈడ ముళ్ళు.
ఏమో పోరా పో, ఆడ నీళ్ళు తెచ్చిండు పో, నీళ్ళు తెచ్చిండు పోవే.
రేపు నుంచి రన్నింగ్కి వచ్చేటప్పుడు కూర్చొని రావాలంతే, వచ్చినా రాకున్నా. సో గైస్ ఫైనల్లీ మా వర్కౌట్ మొత్తం అయిపోయింది. అండ్ గైస్ ఇప్పుడు మేము రిటర్న్ మళ్ళీ నడుచుకుంటూ నడుచుకుంటూ ఇంటికి వెళ్తున్నాం. అండ్ గైస్ ఇంటికి పోయేటప్పుడు మంచిగా యాప పుల్ల తెంపుకున్న పన్ను దోముకోవడం, ఎందుకంటే గైస్ మళ్ళీ ఇంటికి పోయినాక ఎవరు పన్ను దోముతాను అనేసి.
చెరువులో నీళ్ళు
సో ఏంటంటే పన్ను దోముకుంటూ వస్తున్నాం, ఎందుకంటే ఇంటికి పోయిన తర్వాత మా దగ్గర టైం ఉండదు పన్ను దోమే తర్వాత.
నీళ్ళు బొర్లాడుతున్నా. ఎంత కొమ్మలు ఎలా అంటే అన్న తెలుసు.
అసలు ఇంటికి నుంచి ఫోన్లు కూడా వస్తున్నాయి, ఏమో ఇంత లేట్ అయినా ఇంకా వస్తలేడు ఇంటికి అనేసి. సో అందుకే ఈ పీడ సంక్రాంతి రోజు ఇట్లు తినవద్దని అంటారు కదా. సో అందుకే తొందర తొందరగా ఇంటికి వెళ్దాం. ఇంటికి వెళ్ళాక పని మొత్తం చేసుకున్న తర్వాత పతంగులు ఎగిరిద్దాం. సో పతంగులు కూడా లేవు మా దగ్గర, మేమే పతంగ్ తయారు చేయాలా లేదంటే కొనుక్కోవాలి, అసలు మాకు ఏం అర్థమవుతలేదు.
LED light లైట్, అది LED light, LED light.
so చూద్దాం. అరే పతంగ్ కొనుక్కోద్దామా తయారు చేద్దామా రోహిత్?
కొనుక్కుందాం.
పైసలు ఉన్నాయా?
నిన్న చేసిన పతంగ ఎట్లుంది చూస్తావా?
నిన్న రెండు పతంగులు చేసినాం కానీ అవి రెండు సరిగా ఎగరలేవు. అది ఫస్ట్ బస్ పోతుంది ఆటనర్ మహబూబ్నగర్ బస్. గాలి ఎంత చల్లగా వస్తున్నారు అది. సో గైస్ ఫైనల్లీ మేము నడుచుకుంటూ నడుచుకుంటూ ఇంటికాడికి అయితే వచ్చేసినాం. అండ్ గైస్ ఇప్పుడు ఇంటికి పోయినాక మన ఇంట్లో రియాక్షన్ ఎట్లా ఉంటుందో చూడాలి. ఒకవేళ అలా ఫేస్ పైన కోపం ఉంటే మమ్మల్ని తిడతానని అర్థం, ఒకవేళ కోపం లేకుంటే సరే వదిలేసే పండుగ రోజు కదా అని అన్నట్టు గప్పుకుంటారు అన్నమాట. సో ఇంటికి పోయినాక చూద్దాం అలా రియాక్షన్ ఎట్లా ఉంటుంది. సో అంటే చాలా అంటే చాలా లేట్ అయిపోయింది, టైం 8 అయిపోతుంది, అయినా సరే ఎండ ఇంకా రాలేదు. సేమ్ ఎట్లుందంటే ఇప్పుడు పొద్దు పొద్దున 6 అవుతుంది అన్నట్టు ఉంది. ఫైనల్లీ ఇంటికాడికి వచ్చేసినాం. అక్కడ నీళ్ళు నింపుతున్నారు. ఇక సూర్యుడు ఇంకా రాలేడుగా.